లైవ్లోకి వచ్చాను, కానీ చాలా తక్కువ మంది వచ్చారు, 5 మంది 6 మంది. వారు ప్రార్థన అవసరత అడిగారు. వారి గురించి నేను ఖచ్చితంగా ప్రార్థన చేశాను. ఈరోజు కూడా ఎవరైనా లైవ్లోకి వచ్చి, బ్రదర్ ఇలా మా పరిస్థితి బాగోలేదు, మా గురించి ప్రేయర్ చేయండి అని నాకు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే నేను వారి గురించి ఖచ్చితంగా లైవ్లో ప్రార్థిస్తానండి. ఇంకా లైవ్లోకి ఎవరు రాలేదు. ఇప్పుడే ఒకళ్ళు అయితే లైవ్లోకి వచ్చారు. నాకు రోజు చాలామంది కామెంట్ రూపంలో పెడుతుంటారు, బ్రదర్ ఇలా జాబ్ గురించి చేయండి, ఇలా మా ఫ్యామిలీ గురించి చేయండి. వారి గురించి నేను మా ఫ్యామిలీ కుటుంబంతో ప్రార్థిస్తాము. నేనైతే తప్పకుండా రోజు మీ అందరి గురించి కామెంట్ రూపంలో ఎవరైతే నాకు తెలియజేస్తారో వారందరి గురించి నేను తప్పకుండా ప్రార్థిస్తున్నాను. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. భయపడకండి, ఇబ్బంది పడకండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే నాకు కామెంట్ రూపంలో చాలామంది రోజు కామెంట్ చేస్తుంటారు, బ్రదర్ ఇలా చేయండి, అలా చేస్తుంటారు. వారి గురించి నేను ఖచ్చితంగా రోజు ప్రార్థిస్తాను. వారంలో ఒక ప్రార్థన ఏంటో కామెంట్ తెలియజేయండి. బాధల్లో ఇబ్బందుల్లో ఉన్నవారు కృంగిపోకండి, విశ్వాసంతో ప్రార్థించండి. దేవుడు మీకు ఖచ్చితంగా బాధల్లో వేదనలో శోధనలో ఉంది. విజయ గారు కామెంట్ చేసేసేయండి, కామెంట్ చేసేసేయండి. మీ ప్రార్థన క్షమించాలండి, ఇక్కడ నెట్వర్క్ సరిగా రావట్లేదు. మీ గురించి ప్రేయర్ చేశాను, తర్వాత మీ గురించి ఖచ్చితంగా ప్రేయర్లు పెడతానండి విజయ్ గారు. Thank you so much.
ఎటువంటి దిగులు పడకండి, కృంగిపోకండి, విశ్వాసంతో ప్రార్థించండి. కొత్త వాళ్ళు లైవ్లోకి వచ్చినట్లయితే నాకు కామెంట్ రూపంలో మీ ప్రార్థన అవసరత ఏంటో తెలియచేయండి. సిస్టర్స్, మీ గురించి నేను ప్రార్థించుతున్నాను. నేను ఖచ్చితంగా మీ గురించి ఈరోజు లైవ్లో ప్రార్థిస్తున్నానండి. గమనించండి, ఇప్పటి నుంచి వారం మీరు నాకు తెలియజేస్తే నేను ఇంకా ఎవరైనా లైవ్లోకి కొత్త వచ్చినట్లయితే మీకు వలన నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక 2 అవర్స్ అయినా సరే చర్చిలో స్పెండ్ చేయండి. దేవుని మందిరంలో ఒక్కరోజు గడుపుట 1000 రోజులు గడుపుటతో సమానం అండి, గుర్తుపెట్టుకొని కూడా. Hi sir, praise Lord, praise Lord అండి. ఇంకా లైవ్లోకి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినట్లయితే మీ ప్రార్థన అవసరం ఏదైనా ఉన్నట్లయితే నాకు తెలియజేయండి. మీ గురించి నేను ఖచ్చితంగా ప్రార్థిస్తాను. అదేవిధంగా అనారోగ్యంలో ఉన్న వాళ్ళ గురించి, ఇంకా చదువుకుంటున్న స్టూడెంట్స్ గురించి, మన పిల్లల గురించి, ఇంకా ఎవరైతే జాబ్ లేక బాధపడుతున్నారో వారి గురించి, ఇంకా అప్పుల్లో కూరుకుపోయి ఇబ్బందుల్లో, బాధల్లో, వేదనలో, శోధనలో ఉన్నవారి ప్రతి ఒక్కరి గురించి మనం ఈరోజు ప్రేయర్ చేద్దామండి. హాస్పిటల్లోనే ఈ సమయంలో ఎవరైతే మంచి గర్భ ప్రార్థిద్దామండి. మీ అవసరం ఏంటో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన అవసరతలు ఏంటో దేవునికి చెప్దాము. దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడు. Prayer for me sir, ఖచ్చితంగా మీ గురించి ప్రేయర్ చేస్తానండి. ఇంకా చిన్నపిల్లల గురించి, వారు చదువుకునే చదువుల గురించి, ప్రతి ఒక్కరి గురించి కూడా ప్రేయర్ చేద్దామండి. మీ ప్రార్థన అవసరత ఏంటో తెలియజేయండి నాకు. మీ గురించి నేను ప్రేయర్ చేస్తాను.
లైవ్లోకి వచ్చారు కానీ ఇవాళ ప్రార్థన అవసరత ఏంటో నాకు తెలియజేయట్లేదు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు లైవ్లోకి వచ్చినట్లయితే మీ ప్రార్థన అవసరత ఏంటో నాకు తెలియజేయండి కామెంట్ రూపంలో. నేను మీ గురించి తప్పకుండా లైవ్లో ప్రార్థిస్తానండి. చాలామంది నాకు కామెంట్స్లో ప్రార్థన చేయండి బ్రదర్ అని చెప్పేసి చాలామంది పెడుతుంటారండి. ఆరోగ్యాలు వారికి ఉన్నటువంటి వాళ్ళు అతను రోజు ప్రార్థన పొందుకొని ప్రార్థన అవసరత ఏదైనా ఉన్నట్లయితే ఒకసారి చిన్నపిల్లల గురించి తండ్రి ప్రభువా, పిల్లల్ని కూడా దీవించి ఆశీర్వదించండి తండ్రి, ఉండి మంచి శక్తిని దయచేయండి తండ్రి ప్రభువా. ఇంకా ఎవరైతే కొత్త 10 మినిట్స్లో నేను లైవ్లో లేదు, ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే మీకు ప్రార్థన అవసరత ఏమైనా ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ గురించి నేను ఖచ్చితంగా. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, చిన్నపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. అంటే ఇంట్లో వాళ్ళు భర్త కానీ లేదంటే భార్య కానీ జాబ్కి వెళ్ళినప్పుడు చిన్నపిల్లలు ఇంట్లో ఉంటారు కదా, జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండండి. ఈ మధ్య చాలా న్యూస్ చూస్తున్నాము, పిల్లలు ఇంట్లో ఆడుకుంటూ ఏదో తింటూ తింటూ గొంతులోకి జారిపోవడం కానీ, లేదంటే ఇంట్లో తల్లులు పని చేసుకునే టైంలో చిన్నపిల్లలు బయటికి వెళ్ళడం కానీ, మెట్ల మీద నుంచి జారిపడడం కానీ ఇలాంటివి చూస్తున్నాం. గమనించుకుంటూ ఉండండి. అదేవిధంగా లైవ్లోకి ఎవరైనా ఇంకా కొత్త వాళ్ళు వచ్చినట్లయితే మీ ప్రార్థన అవసరత ఏదైనా ఉన్నట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ గురించి నేను లైవ్లో ప్రార్థించబోతున్నాను, గమనించాలి. దేవుని వాక్య పరిచర్య ఎవరి దగ్గరికైనా వెళ్ళి చెప్పండి. ఒకవేళ చెప్తే వినేవాళ్ళు కాదు బ్రదర్ అని అంటే చిన్న వాక్యాన్ని యూట్యూబ్లో పెడుతున్నాను. ఉదయాన్నే కనీసం పంపించండి. ఆ వాక్యం చదివైనా సరే చిన్న మారు మనసు పొందొచ్చు. దేవుడు నేను వాక్య పరిచర్య అంటే అందరి దగ్గరికి వెళ్ళి చెప్పేంత వాక్యాన్ని తీసుకొని ఇలా యూట్యూబ్ ఛానల్లో మీ ఫ్యామిలీలో ఎటువంటి ఉన్నా మీరు దేవుడు మీకు ఇంకా ఎవరైతే ప్రతిరోజు నేను లైవ్లో పోస్ట్ చేసే వాక్యం కానీ సాంగ్స్ కానీ మీరు కనీసం ఒకళ్ళకి ఇద్దరికైనా సరే కనీసం చేసిన దేవుడు వాక్య పరిచర్య చేస్తున్నట్టేనండి, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నారో వారందరికీ కూడా దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తున్నానండి. నాకు ఇంకా ఎవరైతే కామెంట్ రూపంలో మీ అవసరతలు ఏంటో తెలియజేస్తున్నారో వారందరి గురించి నేను విశ్వాసంతో ప్రతిరోజు నేను ప్రార్థించుకునే సమయంలో మీ గురించి ఎటువంటి ఇబ్బంది నిరుత్సాహపడకండి. మీ జీవితంలో క్షమించాలి, లైవ్ చేసే టైంలో మధ్య మధ్యలో నాకు నెట్వర్క్ సరిగా రావట్లేదు, ఆగిపోతుంది. ఇంకొక పెట్టే వీడియో చివరిగా చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడైన తండ్రి నాయన, నీకే వందనాలు, నీకే స్తుతులు, స్తోత్రాలు తండ్రి ప్రభువా. ఈ దినమంతా నాయన మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి తండ్రి ప్రభువా. కాచి కాపాడండి తండ్రి. మేము చేసే ప్రతి పనిలో, వేసే ప్రతి అడుగులో, చేసే ప్రతి ప్రయాణంలో నాయన తోడుగా నీడగా ఉండి నాయన కాచి. మళ్ళీ కొత్త లైవ్లోకి వచ్చినట్లయితే మీ ప్రార్థన అవసరం ఏంటో నాకు తెలియజేయండి. లైవ్లోకి కనీసం